ఈరోజు ప్రముఖ ప్రధానోపాధ్యాయులు కోటగల్లి శంకర్భవన్ స్కూలు అక్కడ ఉద్యోగాలు నిర్వహిస్తున్నారు. వారు ఈరోజు ఉద్యోగ విరమణ, అంటే పదవి ఏదైతే ప్రధానోపాధ్యాయ పదవి ఉందో విరమణ జరుగుతుంది ఈరోజు. అయితే వారు ఉద్యోగం నుంచి ఇప్పుడు విరమణ వరకు వారి జీవిత ప్రయాణంలో గమనాలు ఏ విధంగా జరిగినాయి అన్న దాని మీద మనం ఒకసారి వారి నుంచి ప్రత్యక్షంగా తెలుసుకుందాం. అంటే జీవితంలో జరిగిన ఉద్యోగం ఎక్కిన తర్వాత ఒడిదుడుకుల గురించి కానీ, వాళ్ళు అక్కడ ఉన్న విద్యార్థుల గురించి కానీ, వీళ్ళు భవిష్యత్తు వాళ్ళ విద్యార్థులు ఏమేమి జరిగింది, వాళ్ళు ఏం చేసారు అన్నది కానీ, ప్రధానోపాధ్యాయులు కాబట్టి అంచెలంచెలా ఎదుగుతూ ఈరోజు ప్రధానోపాధ్యాయుల పోస్టుకు వచ్చిండ్రు. కాబట్టి వారి ప్రయాణంలో ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి, ఇప్పుడు విరమణ జరిగిన తర్వాత, పదవి విరమణ జరిగిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఏం చేయాలనుకున్నది దాని గురించి కూడా, వారు ఉద్యోగంలో ఉంటూ కూడా ప్రజలకు సంబంధించిన సమస్యల గురించి కూడా ప్రతిదాన్ని కూడా చర్చ అంటే స్పందించడము, ప్రజల పక్షాన ఏదైనా సమస్యలు ఉంటే పోరాడము, ప్రజలందరూ చైతన్యపరచడం కూడా జరిగింది. కాబట్టి వారే ప్రముఖ ప్రధానోపాధ్యాయులు డి వాసుదేవరావు గారు. వారి గురించి మనం వారి మాటల్లో విందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
చెప్పండి సార్, మీరు ఈరోజు మీరు చివరి రోజు స్కూల్, దాని తర్వాత అంటే మీకు ఎప్పుడైతే ఉద్యోగంలో చేరినో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని జీవితంలో అంటే ఎదుర్కొన్న సమస్యలు ఏమున్నాయి, దాంతోపాటు మీరు ఆనందపడ్డ క్షణాలు ఏమున్నాయి, పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఏమేమి ఆలోచన చేశారు, దాని గురించి మీ మాటల్లో చెప్పండి.
ఒక్క నిమిషం కట్ చేయి.
ఓకే. అయితే ఇప్పుడు సారు అంటే ఎక్కడ స్టార్ట్ అయింది జీవితం, ఎక్కడ స్టార్ట్ అయింది అన్నది, సార్ ఎక్కడ జననం, ఎక్కడ విద్యాభ్యాసం ఎక్కడ అన్నది మనం కనుక్కుందాం. సార్ ఎక్కడ జననం మీది?
ప్రేక్షకులకు నమస్కారం. నేను మాక్లూరు మండలం లోపల సింగంపల్లి గ్రామం లోపల జన్మించడం జరిగింది. తర్వాత ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కూడా జిల్లా పరిషత్ హై స్కూల్ మాక్లూరులో జరిగింది. తర్వాత 8వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు జిల్లా స్థాయిలో 7వ తరగతిలో ప్రథమంగా వచ్చినందుకు ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా అప్పటి కాలంలో ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ సర్వేల నల్గొండ జిల్లాలో మొట్టమొదటి రెసిడెన్షియల్ స్కూలు అది. పివి నరసింహారావు అప్పటి విద్యాశాఖ మంత్రి గారు ప్రారంభించారు దాన్ని. దాంట్లో నేను 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అక్కడ చదువుకున్నాను. ఆ పాఠశాల లోపల రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులను సెలెక్ట్ చేసుకుని మంచి స్కిల్డ్ టీచర్స్తోని పాఠ్యాంశాలు బోధించడం జరిగింది. అక్కడ రావడం అన్నది నాకు చాలా గర్వకారణము. ఆ తర్వాత నేను ఇంటర్మీడియట్ ఇక్కడ నిజామాబాదు, డిగ్రీని గిరిరాజ్ కళాశాలలో చేశాను. అన్నామలై యూనివర్సిటీలో బిఈడి, ఆ తర్వాత MS counselling and psychotherapy Kuvempu యూనివర్సిటీలోను, అట్లానే ఎంఎస్సి జువాలజీ చేయడం జరిగింది.
అయితే ఇక్కడ టీచింగ్ ఫీల్డ్లో ఎప్పుడు వచ్చినా సార్? అంటే ఉద్యోగం ఎప్పుడు ప్రారంభించారు?
సో ఉద్యోగాన్ని నేను 1985లో డిగ్రీ చదువుకోగానే రోటరీ హై స్కూల్లో జాయిన్ కావడం జరిగింది, అప్పటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా. ఆ తర్వాత గీతా కాన్వెంట్ స్కూల్ లోపల ఎయిడెడ్ పోస్ట్లో ఒక 11 సంవత్సరాలు చేయడం జరిగింది. అటుపైన జియుపిఎస్ వినాయక్ నగర్ లోపల 13 సంవత్సరాలు, తర్వాత దుబ్బ బిచ్కుంద పాఠశాలలోను, తర్వాత నకాష్ గల్లీ, తర్వాత చిట్ట చివరిగా జిహెచ్ఎస్ కోటగల్లి శంకర్ భవన్ పాఠశాలలో గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయునిగా ఈరోజు పదవీ విరమణ పొందుతున్నాను.
అయితే ఇప్పటివరకు అంటే మీరు ఇన్ని ప్రయాణం చేశారు కదా సార్, స్కూల్ నుంచి అన్ని స్కూళ్ళు ప్రయాణం చేస్తూ విద్యార్థులతో ఏదైతే చదువు చెప్పడం జరిగింది, అక్కడ మీకు మనసుకు ఆకట్టుకున్న సన్నివేశాలు ఏమున్నాయి?
సో విద్యార్థుల లోపల ఏ ఉపాధ్యాయుడైతే పూర్తిగా క్రమశిక్షణతోని, తర్వాత అంకిత భావంతోని పిల్లలను తన పిల్లలుగా చూసుకున్నారో ఆ పాఠశాలన్నీ కూడా అభివృద్ధి చెందినాయి. అట్లానే నేను చేరినటువంటి ప్రతి పాఠశాలలో కూడా విద్యార్థుల యొక్క సంక్షేమం కోసము వాళ్ళలో క్రమశిక్షణ, తర్వాత స్కిల్స్ డెవలప్ చేయడం లోపల నేను ముఖ్యంగా ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చాను నేను. అలానే నేను ఏ పాఠశాలకైతే పనిచేశానో అక్కడ భౌతిక వనరులు కానివ్వండి, మిగతా ఫెసిలిటీస్ కల్పించడంలో చిత్తశుద్ధిగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కమ్యూనిటీని దాంట్లో ఇన్వాల్వ్ చేసి సౌకర్యాలు పెంచడంలో నేను సఫలీకృతమయ్యా అని చెప్పి భావిస్తున్నాను.
ఇంతవరకు అంటే మీ జీవిత గమనం నడుస్తుంది కాబట్టి దీంట్లో ప్రజలకు సంబంధించిన సేవా కార్యక్రమాలు ఏమన్నా మీరు చేయడం జరిగిందా?
నేను ఎక్కువగా ప్రజాసేవ కార్యక్రమాలను మా విధుల తర్వాత సమయం ఏదైతే ఉందో, ఫ్రీ టైం ఏదైతే ఉందో ఆ సమయాన్ని ప్రజా సంక్షేమం కోసము నాకు తోచినటువంటి అంశాల లోపల చేయడం జరిగింది. దాంట్లో ప్రముఖంగా లోక్సత్తా ఎన్జిఓ దాంట్లో జిల్లాలో అధ్యక్షుడిగా సుమారుగా 10 సంవత్సరాల పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత నేను ఎంఎస్ కౌన్సిలింగ్ అండ్ సైకోథెరపీ చేశాను కాబట్టి ఆత్మహత్యల నిర్వహణకు కౌన్సిలింగ్ చేసుకుంటూ ఉంటున్నాను. తర్వాత నేను రాష్ట్ర స్థాయి లోపల చైల్డ్ రైట్స్ గురించి ట్రైనింగ్ పొందాను. దాంట్లో ఎంబీ ఫౌండేషన్ లోపల రాష్ట్ర స్థాయి సలహాదారుగా ఉన్నాను నేను. తర్వాత మన నిజామాబాద్ జిల్లా స్కౌట్స్ అండ్ గైడ్స్ దానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను, పనిచేశాను. తర్వాత టీచర్స్ ఆర్గనైజేషన్ లోపల ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ అని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షులుగా 8 సంవత్సరాలు, జాతీయ స్థాయిలో AIPTF All India Primary Teachers ఫెడరేషన్కు సుమారుగా 8 సంవత్సరాలు సౌత్ జోన్ సెక్రటరీగాను నేను పనిచేయడం జరిగింది. అలా కాకుండా సైన్స్ పట్ల ఆకర్షితుడై జన విజ్ఞాన వేదిక తర్వాత ఎన్నో సైన్స్ పట్ల ఆకర్షితుడయ్యి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జన విజ్ఞాన వేదిక అనే సైన్స్ సంస్థ ద్వారా విద్యార్థుల లోపల సైన్స్ పట్ల ఆకర్షితులయ్యి విజ్ఞానాన్ని పెంపొందించడానికి చాలా కార్యక్రమాల్లో ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను పాల్గొని విద్యార్థులకు ట్రైనింగ్ రిసోర్స్ పర్సన్గా కూడా చేయడం జరిగింది నాకు.
అయితే ఇప్పుడు మీరు ఈ స్కూల్ టీచింగ్ ఫీల్డ్ వచ్చినప్పటికీ ఇక్కడ మీకున్న తోటి ఉపాధ్యాయులు కావచ్చు, మీ పై DO గారు కావచ్చు, మీ అధికారులు, వాళ్ళ సహకారం ఏ విధంగా చేస్తారు?
సో నాకు ఎప్పుడు కూడా నా ఉపాధ్యాయులు కానివ్వండి, పై అధికారులు కానీ నాకు పూర్తి సహకారాన్ని అందించారు. నేను ఒక రిసోర్స్ పర్సన్ కాబట్టి వారు నా ఎట్ల మంచి సహృదయంతో నేను ఇచ్చినటువంటి సూచనలు కానీ మిగతాయి కానీ పాఠశాల స్థాయిలోనూ, జిల్లా స్థాయిలోనూ, రాష్ట్ర స్థాయిలో కూడా అందించడం జరిగింది. అట్లనే రాష్ట్ర స్థాయి లోపల మమ్మలను స్టడీ టూర్కు కేరళ, కర్ణాటక, తమిళనాడు 3 రాష్ట్రాల్లో కూడా అధ్యయనం చేసి వచ్చి ఇక్కడ సూచనలు ఇవ్వాల్సిందిగా వారు కోరినప్పుడు నేను రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఈ 3 రాష్ట్రాలను పూర్తిగా పర్యవేక్షించి అక్కడ జరుగుతున్నటువంటి విద్యా విధానాలను, విద్యార్థులు నేర్చుకున్నటువంటి వివిధ పద్ధతుల్ని, తర్వాత టీచర్స్ అవలంబించినటువంటి మెథడ్స్, టీచింగ్ మెథడ్స్ కానీ పూర్తిగా మేము వచ్చి రిపోర్టు రాష్ట్ర స్థాయిలో ఇవ్వడం వల్ల మన రాష్ట్రంలో కూడా కొన్ని పద్ధతుల్ని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఇది చాలా నా జీవితంలో ఒక మంచి సంఘటనగా నేను అనుకుంటున్నాను.
బాలల హక్కుల కోసం మీరు పోరాటం చేసేది సార్, దానిలో మచ్చు కొన్ని ప్రేక్షకుల కోసం తెలపండి.
సో బాలల హక్కులు అన్నవి చాలా ఇంపార్టెంట్ విద్యార్థుల అభివృద్ధి లోపల. వాళ్లకు మన వయోజనులకు ఉన్న హక్కుల కన్నా కూడా ఎక్కువ హక్కులు ఉన్నాయి. ఇది విద్యార్థులకు తర్వాత విద్యాశాఖ ఎక్కువగా పట్టించుకోవడం లేదు. ఈ విషయం లోపల నేను సీఎంఓ, అప్పటి సీఎంఓ సుధాకర్ రావు గారు కలిపి బడి బయట ఉన్నటువంటి పేద విద్యార్థులందరినీ కూడా తీసుకొచ్చి వాళ్లకు దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం జరిగింది. అట్లానే వాళ్లకు కావాల్సినటువంటి వసతులు కానివ్వండి, ఇంకేమన్నా అవసరమైనవి కూడా సమకూర్చడం జరిగింది.
ఇది ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్న పిల్లలు ఏదైతే చదువుకుంటున్నారో వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంది? అదేవిధంగా పేరెంట్స్కి మీరు చెప్పే సలహాలు కానీ, వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చే సూచనలు కానీ ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా అండి. ప్రస్తుతం విద్యార్థులు అన్న వాళ్లకు ఒక డ్రీమ్ కానీ ఒక గోల్ కానీ లేకుండా ఎక్కువగా సెల్ ఫోన్లకు, తర్వాత డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్కు బానిసలుగా మారుతున్నారు. ఇది మన భవిష్యత్తుకు, మన దేశ భవిష్యత్తుకు, మన విద్యార్థుల భవిష్యత్తుకు కూడా చాలా చేటు తెస్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. పూర్తిగా వాటికి బానిస అయిపోతున్నారు. చదువు పట్ల ఏమాత్రం శ్రద్ధ వహించడం లేదు. అట్లానే డ్రగ్స్కు మిగతా వాటికి కూడా అలవాటు పడేటువంటి అవకాశం ఎక్కువగా పెరుగుతుంది రాను రాను. అలానే తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ముందట్లాగా వారితో ఇచ్చేటువంటి సమయం అన్నది చాలా తక్కువైపోతుంది. ఎక్కువగా వాళ్ళు సంపాదన, ఇంటి సంసారాలని కానివ్వండి, ఇవన్నిటి మీద ఎక్కువ టైంని ఇస్తున్నారు. కానీ విద్యార్థులతో గడపడం, వాళ్ళ పిల్లలతో గడపడము అన్నది తక్కువైపోయింది. ఈ కారణంగానే విద్యార్థులు కూడా ఒంటరి వాళ్ళ అయిపోయి వాళ్ళు సెల్ ఫోన్లకు, దురలవాట్లకు కూడా చేరువవుతున్నారని చెప్పేసి బాధాకరంగా ఉంది నాకు కూడా. అలానే చాలా మంది తల్లిదండ్రులు హాస్టల్లో పెట్టడము, లేదా వేరే ఊర్లో ఉద్యోగాలు చేయడము, లేదా విదేశాలకు వెళ్ళడం అన్నది కూడా వాళ్ళ పిల్లల లోపల చాలా మందికి దురలవాట్లు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇంటికాడ అనేవాళ్ళు ఎవరు లేకపోవడం అన్నది, క్రమశిక్షణలో పెట్టలేకపోవడం అన్నది కూడా దీనికి కారణమని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత మీ భవిష్యత్ కార్యాచరణ ఏమన్నా సార్? అయితే రిటైర్మెంట్ అవుతారు కదా సార్, అసలు అంటే రిటైర్మెంట్ అయ్యేటప్పటికి మీకున్న వచ్చేది అంటే ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
రిటైర్మెంట్ నేను ఒక ప్రమోషన్గా ఫీల్ అవుతున్నాను. జీవితంలో ఇప్పటి వరకు కూడా పాఠశాల యొక్క జీవితాన్నే నేను చూశాను. విద్యార్థులు, ఉపాధ్యాయులు, మా అధికారుల మధ్య లోపలే నేనున్నాను. ఇక నుంచి ఒక స్వేచ్ఛా స్వాతంత్రాలను పూర్తిగా అవలంబించడానికి అవకాశం వచ్చిందిగా చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని నేను తీసుకొని భవిష్యత్తు లోపల భవిష్యత్ ప్రణాళికను నేను రూపొందించుకుంటానని మీకు చెప్తున్నాను.
ఇప్పుడు మీకు రావాల్సిన అంటే ఏమంటే అంటే ఎలిమెంట్స్ ఏదైతే ఉంటాయో, గతంలో సార్ మనకి ఏంటంటే ఉంది, ఏ రోజైతే రిటైర్మెంట్ అవుతుందో ఆ రోజు వాళ్ళకి రావాల్సిన అమౌంట్ అంటే చెక్కు ఏదో రకంగా ఇచ్చేసి వాళ్ళని గౌరవప్రదంగా కారులో ఇంటి దగ్గర దించాలని చెప్పేసి గతంలో జరిగింది. మరి అది ఇప్పుడు వాస్తవం నడుస్తుందా? అందరి పేమెంట్ కరెక్ట్ ఇస్తున్నారా? మరి అంటే మాటలకే పరిమితం అయిందా, ఆచరణాత్మకం జరుగుతుందా?
సో ప్రభుత్వము గత మార్చి నెల నుంచి కూడా ఎవరైతే రిటైర్మెంట్ అయ్యారో వారికి రావాల్సినటువంటి బకాయిలను ఇవ్వడం లేదు. దానికి కూడా కొంత పీరియడ్ పెడతాము అని చెప్పేసి అంటున్నారు. కానీ అది కూడా సమంజసం కాదు. మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇచ్చేసినట్టయితే మేము మా భవిష్యత్ ప్రణాళికలను కానివ్వండి, మా అవసరాలను కానివ్వండి, మా పిల్లల యొక్క సంక్షేమం గురించి కానీ, మా సంక్షేమం గురించి కానీ ఒక ప్లాన్ వేసుకొని మా భవిష్యత్తును మేము రూపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా నేను కోరేది ఏంటంటే, మాకు రావాల్సినటువంటి డబ్బుల్ని పెండింగ్ పెట్టకుండా ఇచ్చేసినట్టయితే మేము చాలా సంతోషంగా మా తదుపరి భవిష్యత్తు లోపల మా ప్రణాళిక వేసుకుని మేము సుఖంగా ఉంటామని చెప్పేసి నేను కోరుతున్నాను.
వాస్తవమే, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడ్డ తర్వాత వాళ్ళకి రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో వస్తుంది అని త్రిశంకు స్వర్గంలో పెట్టేసి వస్తుంది అని ఆశ పెట్టడం కంటే ఎప్పటికప్పుడు ఇచ్చేసినట్టయితే అది మాటలకే పరిమితం కాకుండా ఆచరణాత్మకంగా ఇచ్చినట్టయితే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకు కూడా కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా. వాళ్ళ శేష జీవితంలో ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఏమేం చేయాలని ప్లానింగ్లో ఉంటారు. కొందరికి అప్పులు ఉంటాయి, కొందరికి పిల్లల పెళ్లి చేసేట్టు ఉంటాయి, ఇంకా రకరకాల వాళ్ళ వాళ్ళ ఉంటాయి. కాబట్టి ఎప్పుడో ఇస్తాము అని ఆశ పెట్టే కంటే ఎప్పుడే రిటైర్మెంట్ ఉందో ఆ రోజే గౌరవప్రదంగా ఇన్ని రోజులు ఉపయోగించుకున్న సర్వీస్ చేసినందుకు వాళ్ళని గౌరవంగా ఇవ్వాల్సింది. కాబట్టి ఖచ్చితంగా అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చేసి గౌరవప్రదంగా మనము వాళ్ళను ఇంటి దగ్గర దింపడం అన్నది ఒక మంచి ఆలోచన. కానీ అక్కడ చెప్పడం జరిగింది తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బులు ఇస్తలేము అంటున్నారు. కానీ పరిస్థితులు అనేది ఇప్పుడు దేని దేనికో కేటాయిస్తున్నారు. మరి దీని సంవత్సరాలు 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళకు ఈ రకంగా డబ్బులు ఇవ్వకుండా ఇంకా పెండింగ్ పెట్టేది బాండ్ ఇచ్చేసి మళ్ళీ ఇస్తాము అనేటప్పటికీ వాళ్ళ పరిస్థితి ఏముంటుంది? రిటైర్మెంట్ అయిన తర్వాత కొందరికి పెన్షన్స్ ఉన్నాయి, కొందరికి లేవు. పెన్షన్ లేని వారి పరిస్థితి ఏముండదు? పెన్షన్ వచ్చే వాళ్ళ పరిస్థితి కూడా డీటీఓకి వెళ్ళిన తర్వాత వీళ్ళందరికీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సబ్మిట్ చేసిన పెన్షన్ కూడా కొంచెం లేట్ అవ్వాల్సి వస్తుంది. అలా కాకుండా రిటైర్మెంట్ అయినంగానే ఎంబటి ఏ రకంగా ఉండదో ఫైల్ అనేది కంప్లీట్ కావాల్సింది. రిటైర్మెంట్ కన్నా ముందే ఫైల్ కంప్లీట్ అయిపోయి రిటైర్మెంట్ అయ్యేటప్పటికీ ఈ ఫైల్తో పాటు వాళ్ళకి రావాల్సిన అమౌంట్ లేదైతే అమౌంట్ ఇస్తూ పెన్షన్ కూడా ఎంబడే శాంక్షన్ అయ్యే విధంగా ప్రభుత్వం వారి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి ఉద్యోగికి రిటైర్మెంట్ అనేది కంపల్సరీ, తప్పదు. అయినా ఉపాధ్యాయులు ఏంటంటే ప్రతిదానికి కూడా ఉపాధ్యాయుడు కంపల్సరీ. డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా, ఈ రాజకీయాలకు వచ్చే నాయకులు కూడా ప్రతి ఒక్కరు వెనుక కూడా ఇవాళ మనం భవిష్యత్తులో ఎదిగినాము అంటే ఖచ్చితంగా వాళ్ళ సహకారమే. తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులు చదివించడానికి ఉన్న తప్ప విద్యార్థిని మార్గదర్శక చేయాలంటే, విద్యార్థి భవిష్యత్తు తీర్చిదిద్దాలంటే తల్లిదండ్రులు ఖాళీ ఫీజు కట్టడానికి, మిగతా వాళ్ళని చూడడానికి తప్ప వాళ్ళ భవిష్యత్తు మొత్తం టీచర్ల చేతుల్లో ఉంది. కాబట్టి టీచర్లకే ఈ రకంగా ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏముంటుంది? కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారు ఏ ఉద్యోగమైనా, టీచర్లనే కాదు ప్రతి ఉద్యోగి కూడా వాళ్ళ కలలు ఉంటాయి. కాబట్టి రిటైర్మెంట్ అయ్యేటప్పటికీ వాళ్ళ పెన్షన్ కావచ్చు, మిగతా అన్ని కూడా ఆ రోజు మొత్తం ఫుల్ఫిల్గా ఫైల్ మొత్తం ఉపయోగించేసి వాళ్ళని గౌరవప్రదంగా సన్మానిస్తూ ఇంటి దగ్గర వదిలిపెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అది ఇక ముందన్నా ప్రభుత్వం వారు గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు దగ్గర డబ్బులు లేవనే కంటే ముందు వేరే దానికి డబ్బులు వస్తున్నాయి. మరి వాళ్ళ రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ ఆశలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వారు ఈ దాన్ని మళ్ళీ అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సార్, ఈరోజు మీరు చివరి పనిదినం, దీని తర్వాత రేపటి నుంచి మీరు ఫ్రీడమ్గా అంటే స్వతంత్రం వచ్చేస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు కొత్తగా జనవరి 1 నుంచి మీరు ఫ్రీడమ్ ఇంకా స్వచ్ఛంగా ఇంతవరకు ఏదైతే కార్యక్రమాలు చేసారో ఫ్రీగా ఇప్పుడు ఇంకా ఫుల్ఫిల్ చేయడానికి ఆస్కారం ఉంది. మరి దానిలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అంటే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది మీరు?
సార్, నాకు ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల మంచి ఆరోగ్యం ఉంది, ఇంకా పనిచేయగలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను ఇంకా ప్రజల సేవకు, అట్లానే వాళ్లకు కావలసినటువంటి అవసరాలు తీర్చడానికి విజ్ఞానాన్ని ఇచ్చి ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించడంలో ఎలాంటి మెలకువలు పాటించాలి అని చెప్పేసి ఈ అంశాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఫార్మర్స్ చాలా మంది ఏం చేస్తున్నారు అని అంటే వడ్లు పండిస్తున్నారు. వడ్లు పండించి వడ్లనే <clears throat> అమ్మేస్తున్నారు. వడ్లు డైరెక్ట్గా అట్లా అమ్మడం వల్ల వాళ్ళకు గిట్టుబాటు ధర రావడం లేదు. అదే వడ్లను ఒక రైస్ మిల్లో చేసి బియ్యాన్ని చేసి బియ్యం తర్వాత నూకలను సపరేట్ చేసి బియ్యం క్వాలిటీ బియ్యం వస్తాయి, నాణ్యమైనటువంటి బియ్యం వస్తాయి.
బియ్యం.
ఇదే బియ్యాన్ని మనము అమ్మినట్టయితే ఎక్కువ రేట్ వస్తుంది. అట్లానే ఈ నూకలను మనము ఇడ్లీలోను లేకపోతే ఉప్మాలోను లేకపోతే వివిధ వంటకాల్లోనూ వాడుకోవడానికి దాన్ని కూడా మంచి ధరకే కొంటారు. తర్వాత ఈ తౌడు వస్తుంది, తర్వాత ఊక వస్తుంది. ఈ అన్నిటిని కూడా అంటే డైరెక్ట్గా అమ్మే కన్నా దాన్ని బై ప్రొడక్ట్ చేసి అమ్మినట్లయితే వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర అవుతుంది. అట్లానే టమాటాలు కానివ్వండి, పసుపును కానివ్వండి, గ్రేడింగ్ చేసి టమాటాలనేమో జ్యూసు, తర్వాత వాటి రసాన్ని తీసి ప్రిజర్వ్ చేసి అవసరమైనప్పుడు చేసుకున్నట్టయితే టమాటాలకు, అట్లనే పసుపును కూడా గ్రేడింగ్ చేసి మంచి పసుపును కనుక మనం తయారు చేసి ఒక క్వాంటిటీ వాళ్ళు అడిగినటువంటిది చేస్తే మంచి వేరే దేశాల నుంచి కూడా వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మంచి ధరకు తీసుకునే అవకాశం ఉంది. ఎక్కడ మార్కెటింగ్ అవకాశాలు బాగా ఉన్నాయి అన్నది తెలుసుకొని వాళ్లకు విషయాన్ని అందించినట్టయితే వాళ్ళకు మంచి మార్కెటింగ్ రేట్ వచ్చి వాళ్ళు లబ్ధి పొందుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వ్యవసాయం అన్నది భవిష్యత్తు లోపల అన్ని పరిశ్రమల కన్నా కూడా మంచి పరిశ్రమగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం మొత్తం ప్రపంచంలో ఉంది. కాబట్టి వ్యవసాయం మీద పూర్తిగా నేను నా సమయాన్ని వినియోగించాలి అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. దాని తర్వాత చైల్డ్ రైట్స్లో కానివ్వండి, తర్వాత RTI right to information act కూడా ఒక ఎన్జిఓ ఉంది, RTI APC అని చెప్పేసి, దానికి కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిని. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో సమాచారం లేక అటువంటి దాంతో సమాచారం తీసుకొని వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, అట్లానే ప్రభుత్వ అధికారుల లోపల అకౌంటబిలిటీని పెంపొందించడానికి తర్వాత చైల్డ్ రైట్స్ లోపల ఏ పాఠశాల విద్యార్థుల కన్నా కానీ అన్యాయం డెప్యుటేషన్లు ఇవ్వడం కానివ్వండి, పనులు ఆగిపోవడం కానివ్వండి, కన్స్ట్రక్షన్ కానివ్వండి, వసతులు కల్పించలేకపోవడం కానివ్వండి, ఇవన్నింటిలో కూడా చైల్డ్ రైట్స్ ద్వారా పాఠశాలను అభివృద్ధి చేసుకోవడం అన్నది మనం చేసుకోవచ్చు. అలానే ఆత్మహత్యల నివారణకు యాజ్ ఏ సైకాలజిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా దాంట్లో కూడా మేము ఫ్రీ సర్వీస్ ఇవ్వడానికి ఇవ్వాలి అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. తర్వాత భవిష్యత్తు లోపల ప్రజలకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అన్నదాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసి సమాచారాన్ని ప్రజల దగ్గరకు ఇచ్చినట్లయితే ఏదైనా కానీ ఇంకెక్కువ అంటే గూగుల్ దాంట్లో కూడా దొరుకుతున్నది, కానీ చదువు లేక దీన్ని వాడుకోవచ్చు ఇట్లా అనేది తెలియని వాళ్లకు నేర్పించడము అన్నది కూడా చాలా అవసరం అని చెప్పేసి నేను భావిస్తూ ఈ అంశాల మీద నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి పనిచేయాలని అనుకుంటున్నాను.
సార్, మీకు గౌరవ డాక్టరేట్ వచ్చింది కదా, అది ఏ విధంగా అంటే ఏ సంస్థ వారు ఇచ్చారు?
నాకు గౌరవ డాక్టరేటు GHRT వారు ఇవ్వడం జరిగింది. నేను సైకాలజీ ఫీల్డ్ లోపల ఆత్మహత్యల నివారణకు రాత్రి పూటలు కానివ్వండి, మిగతాప్పుడు కానీ ఫ్రీగా ఇచ్చినటువంటి సర్వీస్ కానివ్వండి, విద్యార్థుల లోపల క్రమశిక్షణకు వాళ్ళలో ఉన్నటువంటి దురలవాట్లను పోగొట్టడానికి ఇచ్చినటువంటి కౌన్సిలింగ్, ఫ్రీ కౌన్సిలింగ్ సెషన్స్ అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ ఆర్గనైజేషన్ వాళ్ళు నాకు గౌరవంగా ఆనరీ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
అయితే సార్ ఎప్పుడైతే టీచింగ్ ఫీల్డ్ వచ్చిన తర్వాత సార్ దగ్గర నేర్చుకునే పిల్లలు ఎప్పుడైతే వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇప్పుడే కూడా చాలామంది సివిల్స్ రాసిన వాళ్ళు IAS IPS లెవెల్లో ఉన్నారు. దాంతోపాటు చాలామంది వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు స్థిరపడి చాలా అంటే సార్ దగ్గర నేర్చుకున్న అంటే చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఉన్నత స్థాయిలో ఉన్నారు. అదే స్ఫూర్తితోటి ఇప్పుడు సార్ ఏంది రిటైర్మెంట్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో రైతుల మీద, దాంతోపాటు RTI మీద, చైల్డ్ రైట్స్ మీద ఏదైతే ప్రయత్నం చేస్తూ ఇంకా అంటే వాళ్ళకి ఇంకా తెలపడానికి, వాళ్ళ రైట్స్ తెలపడానికి, వాళ్ళు ఏ విధంగా బాగు చేయాలన్న సంకల్పం అనేది సార్ది గట్టిది కాబట్టి అంటే సంకల్పం తీసుకోవడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఇప్పుడు రైతుల మీద చేస్తున్నాడు, రైతులకు ఏదైతుందో రైతే రాజు అన్నాడు, అది గోడలకు అంటేయడానికి తప్ప చెప్పడానికి తప్ప అక్కడ జరుగుతలేదు. దానిలో భాగంగా సార్ కూడా ఒక స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్క రైతును రాజులు చేద్దామంటే వాళ్ళ పనితనం తెలుస్తలేదు. ఇప్పుడు హనుమంతుడికి తన శక్తి తెలియదు అనే విధంగా రైతుకు తన శక్తి తెలుస్తలేదు. ఏ విధంగా సమయం జరగాల, పని ఏ విధంగా చేయాలా, ఏ విధంగా మనం వచ్చిన పంటను అమ్ముకున్నట్టయితే మనకు గిట్టుబాటు వస్తుంది. రైతు గిట్టుబాటు కూడా లేదు. అంటే వాస్తవంగా అన్నట్టు ఆ వడ్లు అట్లే అమ్ముకోవడం కాకుండా దాన్ని బియ్యం చేసినట్టయితే మళ్ళీ ఇప్పుడు వచ్చేదంతా ఆర్గానిక్ అయితే బాగుంటుంది. ఏదైతే మనకు రసాయనాలు వేసి పండిస్తున్నాం అలా కాకుండా భూమి కూడా దెబ్బతింటుంది కాబట్టి ఆ విధంగా జరగకుండా రైతు కూడా ఇష్టం కష్టమవుతుంది కాబట్టి ఇష్టంగా ఏదైతుందో ఆర్గానిక్లో మనం పండించినట్టయితే వడ్లు కొనుక్కో, వడ్లు బియ్యం పండిస్తే తినేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు, రైతు కూడా లాభం వస్తుంది. కాబట్టి దాని మీద ప్రతి ఒక్క రైతును చైతన్యపరిచి ప్రతి దగ్గర రైతులను ఎంత అయితే వీలైతే అంత చైతన్యపరుస్తూ వాళ్ళ లాభసాటిగా వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేస్తే లాభం కలుగుతుంది, మీరు ఏ విధంగా అయితే సుఖంగా ఉండగలుగుతారు అన్న సంకల్పం సార్ది కట్టేది. కాబట్టి ఈ రకంగా స్ఫూర్తి తీసుకోవడం అనేది సార్ని మనం ఖచ్చితంగా అంటే ఇంతవరకు విద్యార్థులకు చెప్పడం జరిగింది, విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా రైతులను కూడా రైతులు రాజును చేయాలనుకున్నట్టు ఆ రైతు రాజుతో పాటుగా లక్షాధికారి చేయాలన్నట్టు, అంటే కనీసం ఇప్పుడు అయితే కొంత రైతులు కొన్ని కొన్నిసార్లు చిన్న క్షణికావేశం అంటే అప్పులు అయిపోయినా అవి ఆత్మహత్య చేసుకుంటున్నారు. రైతు తలుసుకుంటే ఆత్మహత్య చేసుకునే అవసరం లేదు. రైతే ఈరోజు అన్నదాత అంటే రైతే తప్ప ఎవరు లేరు. డబ్బు ఉన్నోళ్ళు డబ్బులు తినలేరు. రైతు పండిస్తేనే అన్నం తినాలి. ఏ కోటీశ్వరుడైనా రైతు బియ్యం కొనుక్కోవాల్సింది తినాల్సిందే. రైతు ఎప్పుడన్నా స్ట్రైక్ చేసినట్టయితే తినడానికి తిండి అంటే ఎక్కడ ఉండదు. ఎన్ని కోట్లున్నా ఏమున్నా ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి రైతులు ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే దృష్టి సారిస్తారో అదేవిధంగా మనం కూడా ఇప్పుడు సార్ కూడా ఎట్లయితే ముందుకు వచ్చిండో అదేవిధంగా ఇంకెవరు అందరూ కూడా ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్కరు కూడా మన ఇంటెన్సివ్గా రైతులు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతుకు ఎంత సహకారం అందిస్తే అంత దేశం మనుగడ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రైతుకు సహకారం ఇచ్చాల్సిందే. అది సారు తీసుకోవడం అన్నది మన సార్ని అర్థం చేద్దాం. అదేవిధంగా సార్ రిటైర్మెంట్ అవుతుంది ఈరోజు సార్ది చివరి రోజు స్కూల్ కాబట్టి వారి శేష జీవితం కూడా ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీరందరూ కూడా సారు ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి కోరుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ తెలుస్తూ ఈ చర్చ ఇంతటితో ముగిస్తున్నాం. నమస్తే సార్. నమస్తే.
నమస్కారం.
చిన్న సత్కారం మా CEO గారు.
Congratulations sir.
Thank you, thank you very much.